ఒకే సమయంలో రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ అసెంబ్లీ సమావేశాలు సాగుతున్నాయి. మీడియా ఛానళ్లు మొదలు దినపత్రికల వరకు అందరి దృష్టి AP Assembly వైపే. బలమైన అధికార ప్రతిపక్షాలు ఉంటే రాజకీయం రంజుగా ఉంటుంది. ఏపీలో ప్రస్తుత పరిస్థితి ఇదే తీరులో ఉంది. అందుకు భిన్నంగా తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ సమావేశాలు సాగుతున్నాయి. అన్ని మీడియా సంస్థలకు రెండు రాష్ట్రాలకు రెండు ఛానల్స్ లేని పరిస్థితి. ఉన్న ఒకటి రెండు ఛానళ్లు రెండు అసెంబ్లీ కార్యక్రమాలని కవర్ చేస్తుంటే, అలాంటి అవకాశం లేని మిగిలిన మీడియా సంస్థలు ఫోకస్ అంతా AP Assembly సమావేశాల మీదనే పెడుతున్నాయి. బలమైన విపక్షం ఉండటం, అడుగడుగునా అధికార పక్షానికి షాకుల మీద షాకులు ఇస్తున్న వైన్యంతో వారిని కంట్రోల్ చేయడానికి అధికార పక్షానికి కింద మీద పడాల్సి వస్తుంది. ఇవాల్టికి ఇవాళ అగ్రిగోల్డ్ ఇష్యూను తెర మీదకు తీసుకొచ్చిన జగన్ కారణంగా అప్పుడెప్పుడో జరిగిపోయిన మహిళా పార్లమెంటరీ సదస్ ఇష్యూను తెర మీదకు తీసుకుతెచ్చిన వైనం చూస్తుంటే అగ్రిగోల్డ్ ఇష్యూలో ఏపీ సర్కార్ ఎంత డిఫెన్స్లో పడిందో ఇట్టే అర్థమవుతుందని చెప్పాలి. ఒక్క అగ్రిగోల్డ్ విషయంలోనే కాదు, రుణమాఫీ అంశంలోనూ ఇరిగేషన్ ప్రాజెక్టుల విషయంలోనూ జగన్ వినిపిస్తున్న వాదనకు ఏపీ అధికార పక్షం నోటి నుంచి మాటలు రాని పరిస్థితి. సబ్జెక్టును సూటిగా చెప్పకుండా వ్యక్తిగత విమర్శల్ని, పాడిందే పాడరా అన్నట్టుగా సాగే ఆరోపణల్ని, కోర్టుల్లో ఉన్న కేసుల గురించి అదే పనిగా ప్రస్తావిస్తూ అధికార పక్షం కాలం గడిపేస్తున్న వైనం కనిపిస్తుంది. AP Assembly సమావేశాలు హాట్ హాట్గా సాగుతుంటే మరోవైపు తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ సమావేశాలు అందుకు భిన్నంగా మారాయి. తిరుగులేని అధికారంతో పవర్ఫుల్గా ఉన్న తెలంగాణ అధికార పక్షాన్ని నిలువరించడానికి కాంగ్రెస్తో సహా విపక్ష నేతలంతా కింద మీద పడుతున్నారు. కాస్తో కూస్తో తెలంగాణ కాంగ్రెస్ నేతలు కోమటిరెడ్డి, భట్టి విక్రమార్క, డీకే అరుణ లాంటి వాళ్ళు మాట్లాడుతున్నా వాటిని సమర్థంగా తిప్పికొట్టడంలో సక్సెస్ అవుతుంది తెలంగాణ అధికార పక్షం. ఇక ఇష్యూల వారీగా పదునైన వాదనను వినిపిస్తారన్న పేరున్న బీజేపీ నేత కిషన్ రెడ్డి సైతం సభలో తేలిపోతున్నారు. ఆయన లేవనెత్తుతున్న విషయాలపై తెలంగాణ రాష్ట్ర మంత్రులు విరుచుకుపడుతూ విపక్షాల నోట మాట రాకుండా చేస్తున్నారని చెప్పాలి. మొత్తంగా చూసినప్పుడు AP Assembly సమావేశాలు హాట్ హాట్గా యాక్షన్ మూవీ మాదిరిగా అందరి దృష్టిని ఆకర్షించేలా చేస్తుంటే, విపక్షాల వీక్నెస్ కారణంగా తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ సమావేశాలు డాక్యుమెంటరీ మాదిరి మారాయన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది.
For more videos, please subscribe our channel.